ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు వారి ఘనమైన నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. కీర్తనల గ్రంథము 59వ అధ్యాయము 16వ చరణములో కీర్తనాకారుడు ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులరా, దేవుని యొక్క కృప మహోన్నతమైనటువంటిది. ఆయన నరుల ఎడల తన కృపను విస్తరింపచేసి ఆయన మనల్ని విమోచించే దేవుడుగా ఉంటున్నాడని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంది. నిర్గమకాండం 15వ అధ్యాయం 13వ వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు, నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి అని దైవజనుడు మోషే ద్వారా దేవుడి మాటలు తెలియజేస్తున్నాడు. దేవుని యొక్క కృపచేత మనల్ని విమోచించి ఆయన బలము చేత పరిశుద్ధాలయమునకు దేవుడు నడిపిస్తూ వచ్చిన సంగతిని మనము జ్ఞాపకం చేసుకొని దేవుని ఆరాధించాలి. నిజమే, లోకమనే ఐగుప్తుల నుంచి మనల్ని విడిపించి క్రీస్తు అనే పరమ కానానులోనికి ప్రభువు నడిపిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం తెలుసుకొనవలసిన విషయాలు ఇంకా పరిశుద్ధ గ్రంథంలో చాలా దేవుని కృపను గురించి ఉన్నవి. ద్వితీయోపదేశ కాండం 7వ అధ్యాయం 9వ వచనంలో, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచుకుని వారికి తన నిబంధనను స్థిరపరచువాడును, 1000 తరముల వరకు కృపచూపువాడును, నమ్మతగిన దేవుడుననియు, తన్ను ద్వేషించు వారిలో ప్రతి వానిని బహిరంగముగా నశింపచేయుటకు వానికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మనము దేవుణ్ణి ద్వేషించి దండన పాలు కాకూడదని దైవజనుడు దావీదు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకనగా ఆయన కృపను గురించి దావీదు 13వ కీర్తన 5వ చరణంలో ఇలాగంటున్నాడు, నేనైతే నీ కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నీ రక్షణ విషయమై నా హృదయం హర్షించుచున్నది. యెహోవా నాకు మహోపకారములు చేసి ఉన్నాడు, నేను ఆయనను కీర్తించెదనని దైవజనుడు దావీదు ఆరాధిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన జీవితంలో చేసిన కృపా కార్యమును గుర్తించి ఆయనను ఆరాధించి జీవితకాలమంతా ఆయనను మహిమపరచుదుము గాక.